ఒక వాళ్ళకు అన్నం పెట్టవలసి, కార్డు ఇవ్వవలసిన అవసరం అయితే భారత పాలకులకు ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలి, వెంటనే ఇవ్వాలని మా తెలంగాణ రైతు సమస్యల సాధన దీన్ని గట్టిగానే చెప్తుంది. వీళ్ళతో ఎప్పటికైనా మేము పాల్గొంటాం. ఎందుకంటే వాళ్ళ అవసరం, ఎందుకంటే ఆకలి కాకుండా చూడవలసిన మన రాజ్యాంగం రాసుకున్నాం, కూడు గుడ్డ ఇల్లు అని రాసుకున్నాం, ఏదీ లేదు ఈ రాజ్యంలో, ఏది లేదు. కనీసం రేషన్ కార్డు అని వెంటనే ఇస్తారని వాళ్లకు నిజంగా కనువిప్పు కావాలి. ఇటువంటి దీక్షలు లేకుండా ఏమిటి ఇవాళ తెల్లారొచ్చి పలాని కాడ దీక్ష జరిగిందంటే దేనికోసం జరిగింది, ఎందుకోసం జరిగింది, ఇది మానవులకు సంబంధించిందా లేకుంటే వాళ్ళకు రాజకీయాలకు సంబంధించిందా ఆలోచించవలసింది. ఇంతకుముందు ప్రతిపక్ష వాళ్ళు ఏదన్నా మాట్లాడితే, ప్రజా సంఘాలు ఏదన్నా మాట్లాడితే సంపూర్ణంగా ఆలోచించేవాళ్ళు. ఇవాళ ఎవరు మాట్లాడినా అది ఒక చెత్తకుండీలో పోతుంది. ఏ పిటిషన్ ఇచ్చినా కలెక్టర్లు కూడా ఒక రాజకీయ నాయకులు అనుకూలంగా, ఏ రాజకీయ నాయకులు అయితే ఆ రాజకీయాలకు అనుకూలంగా చేస్తున్నారు. అలాంటి పద్ధతి పోవాలి. రై ఎక్కడి నుంచి అయితే ఎక్కడి నుంచి అయితే వసూలు చేస్తుండ్రో ప్రజలకు పంపకం జరగటం లేదు. ఈ రేషన్ కార్డు ఇవ్వడం అయితే తప్పు కాదు, తొందరగా ఇవ్వాలి. ఇంత అన్నం పెట్టడం అయితే తప్పు కాదు. ఈ రాజ్యంలో నిజంగా మీరు మీరు అమృతంతో తాగినా కానీ కనీసం మేము తెల్లన్నం అన్న నాలుగు బుక్కలు తినాలని ఈ జనాలు మనం డిమాండ్ చేయడం ఒక తప్పు కాదు. మీరు వెంటనే పరిష్కరించకుండా మాత్రము మేమైతే తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి ఇదైతే మేము సపోర్ట్ చేస్తాము. తప్పకుండా తీవ్ర స్థాయిలో కూడా చేయవలసిన అవసరం ఉన్నది. ఒక రెండు మూడు దృశ్యాలు దాట పెట్టాక రాష్ట్రంలో కూడా చేయవలసి వచ్చింది. బుద్ధిజీవులు అంటే వాళ్ళు ఇంట్లో కూర్చోకండి, రిటైర్మెంట్ అంటే వాళ్ళు ఇంట్లో కూర్చోకండి, మీరు సపోర్ట్ చేయండి. మొన్నటిదాకా కూడా మీరు ఎనిమిది గంటల పని దినము ఎక్కడో కొట్లాడితే కూడా అయినరు. మీరు ఇంటికాడే లెక్కలు వేసుకోకండి, బయట గదలండి. మనం అందరం కూడా ఒక ఒక సమాజంలో మనం ఉన్నాం కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కనువిప్పు చేసి మనం అందరం కదిలి ఎక్కడైతే ఏ పాలకుడు ఉంటాడో వాళ్ళకు గుర్తు చేయవలసిన అవసరం ఉన్నది, మనం నొల్లి చేయవలసిన అవసరం ఉన్నది. సంఘర్షణ లేకుండా ఏదైతే పరిష్కారం లేదు, సంఘర్షించాలి మనం అందరం కలిసి అడగాల కూడా. ఉద్యమం లేకుండా ఇప్పటి వరకు ఏది కాలే భారతదేశంలో. భారతదేశాన్ని మనం ఒక ఒక స్థాయి ఉన్న ప్రజా సంఘాలందరూ కలిసి ముందుకు సాగాలని మా తెలంగాణ రైతు సమస్యల సాధన సమితి గట్టిగా చెప్తుంది.